దుర్గమ్మ మంగళహారతి. కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మా భవానీ. కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మా భవానీ, కాపాడవమ్మా భవానీ. జగదేక మాతా జయమీయవమ్మ, జగదేక మాతా జయమీయవమ్మ. పసివారమమ్మా పగబూనకమ్మ, పసివారమమ్మా పగబూనకమ్మ. కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మా భవానీ. నీలాల కురులు ముఖచంద్ర కళలు, నీలాల కురులు ముఖచంద్ర కళలు, నెలవంక సిగలో దాగేను నీలో, నెలవంక సిగలో దాగేను నీలో. కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మా భవానీ, కాపాడవమ్మా భవానీ. మణిమకుటధారి మలయా విహారి, మణిమకుటధారి మలయా విహారి, మహారాజపుత్రి మన్నించు గౌరీ, మహారాజపుత్రి మన్నించు గౌరీ. కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మా భవానీ, కాపాడవమ్మా భవానీ. కృష్ణానది తీరాన బెజవాడలోన, కృష్ణానది తీరాన బెజవాడలోన కొలువైన తల్లి కరుణించవమ్మ, కొలువైన తల్లి కరుణించవమ్మ. కనక దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మా భవానీ, కాపాడవమ్మా భవానీ, కాపాడవమ్మ.